పనస చెట్టుకి చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే చిన్న స్టార్ట్ అయ్యాయి. మొదట పెద్ద కాండం మీద స్టార్ట్ అయ్యాయి పిందెలు. చూద్దాం, పిందె స్టేజ్లో చూద్దాం రండి. చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. పనస చెట్టు అందరికీ పరిచయమే, కానీ చిన్న చిన్న పింద స్టేజ్లో ఎలా ఉంటాయో చూద్దురు రండి. చూడని వాళ్ళ కోసం ఈ వీడియో. ఇది మెయిన్ కాండం అన్నమాట. ఈ కాండం మీద పనసకాయలు ఎప్పుడు కాండానికే వస్తాయి. ఇదిగోండి చిన్న పిందెలు ఇక్కడ రెండు ఉన్నాయి. చూడండి ఏ విధంగా ఉందో. చిన్న వంకాయలాగా కనిపిస్తుంది, లేత వంకాయలాగా. ఇదే పెరిగి పెరిగి పెద్దదయ్యి పనస్తాను లేపడి మనకు తెలిసిందే కదా ఎంత పెద్ద అవుతుందో. ఇదిగోండి ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఈ సంవత్సరమే ఇలా ఎక్కువ రావడం. బిఫోర్ లాస్ట్ ఇయర్ 1-2 వచ్చాయి కానీ రాలిపోయాయి. మరి ఈ సంవత్సరం వీటిల్లో ఎన్ని పెద్దవవుతాయో చూడాలి, ఎన్ని హార్వెస్టింగ్కి వస్తాయో, ఎన్ని పెరుగుతాయో చూడాలి. ఇక్కడ కొన్ని వచ్చాయి. మొక్కకి ఇచ్చే ఎరువులు కానీ వాటర్ కానీ సైంటిస్ట్ అడ్వైజ్ ప్రకారం మేము అన్నీ ఇస్తూనే ఉంటాము. ఇక్కడ ఇంకో రెండు ఉన్నాయి, హెల్దీగానే ఉన్నాయి పిందెలు. చూద్దాం ఎన్ని హార్వెస్ట్కి వస్తాయో, ఎన్ని పెరిగి పెద్దవయ్యి హార్వెస్ట్కి ఎన్ని వస్తాయో చూద్దాం. ఇది చూడండి, ఇక్కడ రెండు వచ్చాయి. టోటల్గా బాగానే వచ్చాయి. లెక్క పెట్టకూడదు అంటారు కదా, అందుకు నేను లెక్క పెట్టట్లేదు. సో అయితే ఇలా వచ్చిన వాటిల్లో ఎన్ని పెరుగుతాయో చూద్దాము. చాలా బాగుంది ఈ చెట్టు కింద ఇక్కడ కూర్చోడానికి కూడా మంచి నీడనిస్తూ చాలా హ్యాపీగా ఉంది. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.